Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజైతే నేను ఒక 4 రకాల వెజిటేబుల్ రైసెస్ అయితే చూపించబోతున్నాను, చూసేయండి. రైస్ లంచ్ బాక్స్ recipes అండి, చాలా బాగుంటాయి. ఇది ముందుగా వచ్చేసి పుదీనా రైస్ అండి, ఆల్ వెజిటేబుల్స్ అయితే వేస్ట్ చేశాను. సెకండ్ రైస్ రెసిపీ వచ్చేసి కొత్తిమీర రైస్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు. ఇంట్లో కొత్తిమీర ఎక్కువగా ఉందా అనుకోండి, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి లంచ్ బాక్స్లోకి. ఇంకా ఈ recipes అయితే హెల్తీకి మంచిది కదండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా నేను చెప్పిన విధంగానైతే ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఇలా ఆల్ వెజిటేబుల్స్ అయితే వేస్ట్ చేశానండి. నెక్స్ట్ వచ్చేసి మెంతి పులావ్, మెంతి రైస్ రెండు రకాలుగా అయితే చేశానండి, చాలా బాగుంటుంది. ఇంకా వీటిలలో కూడా అన్ని రకాలుగా వెజిటేబుల్స్ అయితే వేస్ట్ చేశానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వీడియో చివరి వరకు చూడండి.
అయితే కొత్తిమీర రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. బాండి పెట్టేసుకున్నాను. ఇంకా బాండీలో అయితే ఆయిల్ వేసేసుకోవాలి. తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేశానండి. తర్వాత కొన్ని మిరియాలు అయితే యాడ్ చేశాను స్పైసీకి తగ్గట్టుగా. ఇంకా కొంచెం ఎండుమిర్చి అండి, నేను ఒక 8 ఎండుమిర్చి అయితే వేసుకున్నాను, 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఇంకా మిరియాలతో అండి మనకు స్పైసీనెస్ అనేది. తర్వాత కొంచెం వెల్లుల్లి ఇంకా ఆ నువ్వులు అయితే యాడ్ చేసుకొని అయితే ఇంకా కలిపేసుకుంటున్నాను. ఇందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోవాలండి. చింతపండు అనేది ఇంకా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేశాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే ఇందులోకి మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంకా కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నానండి. నేను హాఫ్ కట్ట కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. మీకు రైస్ని తగ్గట్టుగా మీరు కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెమే రైస్ తీసుకున్నాను కాబట్టి నేను దానికి తగ్గట్టుగా అయితే కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా కొత్తిమీర అయితే ఈజీగానే ఫ్రై అయిపోతుంది కదండి. ఇంకా కలిపేసి అయితే మూత పెట్టి ఒక 2 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నాను. ఇంకా చూసారు కదన్నా, మూత తీసి చూపిస్తున్నాను. ఇంకా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదైతే తీసి పక్కకైతే పెట్టుకుంటున్నానండి. చక్కగా చల్లారిన తర్వాతనైతే ఇంకా మిక్సీ జార్లో వేసి అయితే చక్కగా ప్యూరీ అయితే చేసుకోవాలండి. కొంచెం వాటర్ అయితే వేసి చక్కగా మెత్తని ప్యూరీ అయితే చేసేసుకొని పక్కకు పెట్టుకున్నానండి. మళ్ళీ అయితే అదే బాండి పెట్టేసుకున్నాను. ముందుగానైతే ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాతనైతే ఇందులోకి జీలకర్ర, ఆవాలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, ఇంకా ఎండుమిర్చి, పల్లీలు, జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. జీడిపప్పు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, పిల్లలు ఇష్టంగా తింటారండి ఇలా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయడం వల్ల. తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు అయితే ఇప్పుడే యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకొని ఇంకా కలిపేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగానైతే మసాలా నూరు పెట్టుకున్నాం కదండి, ఇంకా కొత్తిమీర మసాలా, ఇంకా అదంతా ప్యూరీ చేసింది అయితే ఇందులో వేసేసి చక్కగా కలిపేసుకోండి. చూసుకున్నారు కదండి, ఈ విధంగా కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసి అయితే ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోండి. అంటే నూనె అనేది పైకి తేలే వరకు అయితే చక్కగా ఉడికించుకోండి. నేనైతే మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయితే ఉడకబెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, ముందుగానే రైస్ అనేది వండైతే పక్కకు పెట్టుకున్నానండి. ఇలా వండి చల్లార్చి అయితే ఇంకా బౌల్లో వేసి అయితే పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇలా వండి బౌల్లో వేసి చల్లార్చుకున్నారనుకోండి, మనము రైస్ చేసేటప్పుడు పుల్లలు పుల్లలుగా బాగుంటుంది రైస్ అనేది. ఈ విధంగా ట్రై చేయండి. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి తేలింది, చక్కగా అయితే ఫ్రై అయిపోయిందండి మనం వేసుకున్న మసాలా మొత్తము. ఇంకా నెక్స్ట్ అయితే రైస్ అయితే ముందుగానే వండేసుకున్నాం కాబట్టి ఇంకా రైస్ అయితే మనకు కావాల్సిన క్వాంటిటీలోనైతే యాడ్ చేసుకున్నానండి. నేను ఇంతకుముందు మీకు చూపించిన రైస్ అయితే మొత్తం అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా యాడ్ చేసి కలిపేసుకోవడమే, మనకు కొత్తిమీర రైస్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టపడని, కొత్తిమీర ఇష్టపడని పిల్లలు ఉంటారు కదండి, ఇంకా వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా ఈరోజు లంచ్ బాక్స్లోకి అయితే నేను ధార్మికకు కొత్తిమీర రైస్ ఇంకా కొన్ని పల్లీలు అయితే వేయించి పెట్టానండి. ఇంకా తనకైతే చాలా ఇష్టంగా తినింది. ఇంకా ఈ విధంగా అయితే ట్రై చేసి పెట్టండి లంచ్ బాక్స్లోకి. నెక్స్ట్ సెకండ్ రైస్ రెసిపీ వచ్చేసి మెంతి రైస్ అండి. ఇంకా మెంతి రైస్లోకి నేనైతే ఇవన్నీ అయితే కట్ చేసుకొని అయితే ముందుగానే పెట్టుకున్నానండి. చూస్తున్నారు కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకా మెంతి కూడా తీసేసుకొని అయితే ఇంకా కాడలు లేకుండా ఓన్లీ ఆకులతో అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ అయితే ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నారనుకోండి, వెజిటేబుల్స్ అన్నీ ఈజీగా అయిపోతుంది మనకు రైస్ అనేది. ఇది కూడా చాలా మంచిది, ఒకసారి అయితే ట్రై. ఇంకా బాండి పెట్టేసుకొని అయితే ఆయిల్ వేసేసుకున్నానండి. ఇందులోకి ఇంకా గరం మసాలా ఉంది, జీడిపప్పు అయితే వేసేసుకుంటున్నారు. మీరు కావాల్సిన గరం మసాలా అయితే యాడ్ చేసుకోవచ్చండి. జీడిపప్పు అయితే కంపల్సరీగా యాడ్ చేసుకోండి. తర్వాత కసూరి మేతి అయితే కొంచెం వేసుకున్నానండి క్రష్ చేసి. తర్వాత ఉల్లిగడ్డలు అయితే ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర ఏమేమి వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. నా దగ్గర క్యారెట్ ఇంకా పచ్చి బఠానీ ఉంటే ఇవన్నీ యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ టమాటో ఒక 2 అయితే యాడ్ చేశానండి. ఇది చక్కగా ఫ్రై అవ్వడం కోసం అయితే ఒక 2 నిమిషాలు మూత అయితే పెట్టుకున్నాను. తర్వాత ఆలోపు అయితే నేను మిక్సీ జార్లో కొంచెం కొత్తిమీర ఇంకా అల్లము, పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పుదీనా, మీకు రుచికి తగ్గట్టుగా అయితే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఇంకా ఇందులోకి కారం ఎలా యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చితోటే స్పైసీ అనేది ఉంటుంది. ఇంకా వాటర్ వేసి అయితే ప్యూరీ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఆలోపు అయితే ఇక్కడ మొత్తం ఫ్రై అయిపోయానండి. మనం వేసుకున్న వెజ్జెస్ అయితే ఫ్రై అయిపోయాయి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంకా మెంతి కూడా అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇలా పెద్దగా కూడా వేసేసుకోవచ్చు. పిల్లలు తినని పిల్లలకైతే ఇంకా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి, ఈజీగా వాళ్ళకి గుర్తుపట్టారనమాట. నెక్స్ట్ అందులోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు, పసుపు అనేది యాడ్ చేసి మనం ముందుగా ప్యూరీ చేసుకున్న ఇంకా ప్యూరీ పచ్చి కొబ్బరి ప్యూరీ మొత్తం వేసేసుకొని అయితే చక్కగా కలిపేసుకుంటున్నానండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది చక్కగా ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిన తర్వాత ఇంకా నేను ముందుగానే రైస్ అనేది నానబెట్టేసుకున్నానండి. ఇంకా రైస్ అనేది యాడ్ చేసుకొని చక్కగా కలిపేసి ఇంకా దానికి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు రైస్కి అయితే 2 కప్పుల వాటర్ అయితే యాడ్ చేశాను అనమాట నేను. ఇలా వాటర్ అనేది యాడ్ చేసి ఇంకా మూత పెట్టి మనం ఉడికించుకోవడమే. రైస్ ఎలా వండుకుంటామో ఇంకా అలా వండేసుకోవడమే. చాలా బాగుంటుంది, స్పైసీగా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా మూత పెట్టి అయితే ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకున్నారు. చూస్తున్నారు కదా, గుమ్మగుమ్మలాడే రైస్ అయితే రెడీ అయిపోయింది, మెంతి కూర రైస్. ఇంకా ధార్మిక్ అయితే ఈరోజు చాలా ఎంజాయ్ చేసిందండి. తనకు లంచ్ బాక్స్లోకి అయితే ఇదే పెట్టాను అనమాట. చాలా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నది. ఎప్పుడు రైస్ ఐటమ్ పెట్టినా కూడా తను తినకుండా ఇంటికే తీసుకొస్తుంది. కానీ ఈ రోజు అయితే మొత్తం అయితే ఫినిష్ చేసుకొని అయితే వచ్చిందనమాట. ఇంకా వీటితో పాటు కొంచెం క్యారెట్స్ కూడా పెట్టాను. ఇంకా ఈరోజు చూపించాను కదండి 2 రైస్ ఐటమ్స్, అంటే మీరు కూడా ట్రై.
నెక్స్ట్ అయితే పుదీనా రైస్ అయితే చేస్తున్నానండి. ఆ వీడియో కూడా చివరి వరకు చూసేయండి. ముందుగా పుదీనా రైస్లోకి అయితే పచ్చిమిర్చి రుచికి తగ్గట్టుగా తీసుకున్నానండి. అందులోకి కొంచెం పుదీనా వేసి అయితే మిక్సీ చేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత మనకు కావాల్సిన వెజ్జీస్ అయితే యాడ్ చేసుకున్నానండి. అంటే వెజ్జీస్ అన్నీ కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. ముందుగానైతే ప్యూరీ చేసి పెట్టుకున్న ఇది ప్యూరీ అండి, పుదీనా ఉన్ని పచ్చిమిర్చి ప్యూరీ. నెక్స్ట్ ఇంకా బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు అయితే వేసేసుకున్నానండి. నా దగ్గర బీన్స్, ఇంకా క్యారెట్, పచ్చి బఠానీ, కాలీఫ్లవర్ ఇవన్నీ ఉండేయండి. ఇంకా ఇన్ని రకాలుగా వెజిటేబుల్స్ అయితే వేసుకున్నాను. ఒక రెసిపీలో ఇన్ని రకాలుగా వెజిటేబుల్స్ యాడ్ చేయడం వల్ల పిల్లలు కూడా ఈజీగా తింటారు, వాళ్ళకు కూడా ఇష్టంగా వెజిటేబుల్స్ అనేటివి ఇంకా తినేస్తారండి. ఈ విధంగా ట్రై చేయండి. తర్వాత ఇంకా కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ అనేది యాడ్ చేసి మూత పెట్టి అయితే ఉడికించుకున్నానండి. వెజ్జెస్ అయితే చక్కగా ఉడికిపోయాయి. తర్వాత కొంచెం పసుపు అనేది యాడ్ చేసి ముందుగా ప్యూరీ చేసుకున్న పుదీనా ప్యూరీ అయితే వేసేసుకున్నానండి. పచ్చిమిర్చి పుదీనా ప్యూరీ అనేది వేసేసి పుదీనా ప్యూరీని పచ్చివాసన లేకుండా కాసేపు అయితే ఫ్రై చేసుకొని తర్వాత అయితే నేను ముందుగా రైస్ అనేది వండి పెట్టుకున్నానండి. దాన్ని అయితే ఇలా గిన్నెలో వేసి అయితే చల్లారబెట్టుకున్నాను. ఇంకా మూత పెట్టేసి అయితే ఈ ప్యూరీ పచ్చివాసన లేకుండా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాతనైతే ఇంకా రైస్ అనేది నేను వండింది చల్లారబెట్టుకున్నాను కదండి. ఇంకా ఈ రైస్ కూడా ఇందులోనే యాడ్ చేసుకొని అయితే కలిపేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, మనము తీసుకున్న రైస్ని బట్టి, రైస్ క్వాంటిటీని బట్టి మనం పుదీనా ఉన్ని ఇంకా పచ్చిమిర్చి ప్యూరీ అనేది చేసుకోవాలండి. ఇంతే. ఇంకా చివరిగా రైస్ అనేది యాడ్ చేసుకున్నాను కదా, ఈవెన్గా పుదీనా ప్యూరీ ఇంకా మసాలా మొత్తం రైస్కి పట్టే వరకు అయితే ఈవెన్గా మిక్స్ చేసి తీసుకోండి. ఈ విధంగా ఈ రైస్ ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు ఈ సీజన్లో అయితే ఆకుకూరలు బాగా వస్తాయి కదండి, ఈ విధంగా ట్రై చేయండి. పుదీనా రైస్ అయినా, మెంతి రైస్ అయినా, మెంతి పులావ్ అయినా, ఇంకా కొత్తిమీర రైస్ అయినా ఈ సీజన్లో ఆకుకూరలు బాగా వస్తాయి కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి ఆకుకూరలు తినని పిల్లలకి. ఇంకా ఇందులో వెజిటేబుల్స్ అయితే వేస్తాం కదండి, ఇంకా ఆల్ వెజిటేబుల్స్ వేయడం వల్ల చాలా హెల్దీ రెసిపీ కాబట్టి ఈ విధంగా పక్కా ట్రై చేయండి. ఇంకా ఇది లంచ్ బాక్స్లోకి అయితే యాడ్ చేశానండి ధార్మికకు. ఇంకా తనకైతే పుదీనా రైస్ అంటే చాలా ఇష్టం. ఈ రెసిపీ అయితే మా మమ్మీ అయితే షేర్ చేసింది నాకు, మా మమ్మీ నేర్పించింది. ఇంకా నెక్స్ట్ పులావ్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇంకా ఈ పులావ్ recipe అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు మెంతి పులావు.
Hi hello friends, welcome back to Angel Daru. ఈరోజు అయితే ఎర్లీ మార్నింగే నేను ధార్మిక టిఫిన్ బాక్స్లోకి అయితే మేతి పులావ్ చేస్తున్నానండి.
ఇంకా ఈ రెసిపీ అయితే చివరి వరకు అయితే చూసేయండి, ఎలా చేస్తాను అనేది.
ఎలా చేస్తాను అనేది అయితే నేను చూపించబోతున్నాను, చూసేయండి.
ఇది చివరి రెసిపీ.
ముందుగా మెంతి అయితే ఇంకా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. ఇక్కడ కుక్కర్లో వేసిన అయితే పచ్చి బఠానీ ఇంకా స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టుకున్నానండి ముందే. ఇంకా ధార్మిక లంచ్ ప్రకారం అయితే మెనూలో ఇంకా రైస్ ఐటమ్ అయితే ఉందండి. ఇంకా మెంతి కూర ఉంది, ఆల్ వెజిటేబుల్స్ వేసి అయితే ఇంకా మేతి పులావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను మొన్న కడాయి అయితే చూపించాను కదండి, ఇదే ఆ కడాయి అనమాట. ఇంకా కొత్త కడాయిలో ఈరోజు మేతి పులావ్ అయితే చేస్తున్నాను. ముందుగా ఆయిల్ కొంచెం బటర్ అయితే వేసేసి అందులోనైతే ఆల్ గరం మసాలా దినుసులు అయితే వేసానండి. అందులో కొంచెం జీడిపప్పు ఇంకా వెజిటేబుల్స్ మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉన్ని పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి మిక్సీ చేసి అయితే వేసానండి. ఇది కచ్చాపచ్చగా మిక్సీ చేసి వేసేసుకున్నాను. తర్వాత టమాటో, క్యాప్సికము, ఇంకా ఉడకబెట్టిన ఈ బఠానీ కార్న్ కూడా వేసేసుకొని అయితే ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టి అయితే ఉడకబెట్టానండి.
ఉడికించిన
అంటే ఇవి కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. మెత్తగా ఉడకని అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి అయితే ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. నార్మల్గా కుక్ అయితే అయిపోతుందండి, మెత్తగా కుక్ అవసరం లేదు. ఇక్కడైతే ఇంకా అది కొంచెం ఫ్రై అయిన తర్వాతనైతే మెంతాకు చిన్న చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నానండి. మెంతాకు చక్కగా ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే చేదు అనేది వస్తుంది. ఇంకా కాసేపు అయితే ఆయిల్లో ఫ్రై చేసి ఇంకా మూత పెట్టి అయితే ఫ్రై చేశాను అనమాట. చక్కగా ఉడికిపోయింది. ఇందులో ఇంకా రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను. ధనియాల పౌడర్ అయితే వేసేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పౌడర్ అయితే వేసానండి. ధనియాల పౌడర్ వల్ల
ఈ పులావ్కి అయితే చక్కని ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే నేను ముందుగానే రైస్ అయితే వండుకున్నానండి. వేడివేడి రైసే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా కడిగి పెట్టి కొంచెం నానిన తర్వాత రైస్ వండేసి అయితే ఇందులో వేసేసి కలిపేసుకున్నానండి. ఇందులో కారం అంటూ ఏం వేయని అవసరం లేదండి. ముందుగానే నేను పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం అయితే గ్రైండ్ చేసి అయితే ఇందులో వేసుకున్నాను కదా, అదే స్పైసీ.
ఎక్స్ట్రా స్పైసీనెస్ కోసం అయితే ఎలాంటి కారం అనేది యూజ్ చేయని అవసరం లేదండి. ముందుగా పచ్చిమిర్చి యాడ్ చేసాం కదా, అది సరిపోతుంది. ఇంకా ఇన్ని రైస్ ఐటమ్స్ అయితే చూపించాను కదండి. మీకు ఇందులో ఏం నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.